Hi viewers, నమస్తే and welcome to my channel. ఈ వీడియోలో ఏంటంటే అందరి favourite and most healthy recipe moongdal dosa, అంటే పెసరట్లు. పెసరట్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దాంతోపాటు అల్లం చట్నీ. అల్లం చట్నీ మనకి హోటల్ స్టైల్ టిఫిన్ సెంటర్స్లో దొరికే అల్లం చట్నీ ఎంత టేస్ట్గా ఉంటుందో ఆ రెసిపీ చూపిస్తున్నాను. So let's go.
ఉల్లి పెసరట్టు విత్ అల్లం పెసరట్లు వేసుకోవడానికి ముందుగా మనం పిండి రుబ్బుకోవాలి. దానికోసం నానబెట్టిన పెసల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి 8 గంటల పాటు నానాలండి. 8 గంటల పాటు నానితే ఏదైనా మంచిదంటారు. నేను ఇక్కడ పెసలు వాడుతున్నాను. ఇదైతే గ్రీన్గా వస్తాయి అట్టులు. పెసరపప్పు కూడా వాడచ్చు, బట్ దానికన్నా పెసలు వాడితే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం గ్రైండ్ చేసుకుని ఓపెన్ చేస్తే కచ్చాబచ్చాగా క్రిస్పీ క్రిస్పీగా కనిపిస్తుంది. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం స్మూత్గా వచ్చేలా పేస్ట్ గ్రైండ్ చేసుకుని దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా నానబెట్టిన పెసలన్నీ గ్రైండ్ చేసుకుని పిండి మొత్తం ఆ బౌల్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది మన పెసరట్ల పిండి అండి, రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం అల్లం చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. హోటల్స్లో టిఫిన్ బండ్ల మీద మనకి ఇచ్చే అల్లం చట్నీ తయారు చేసుకోవడానికి ముందుగా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. నేను ఇది ప్యాన్ కాబట్టి కొంచెం పక్కకి పెట్టేస్తున్నాను. అదే మీరు మూకుడు లాంటివి వాడితే తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇలా పక్కకి కొంచెం జరిపేశాక ఇప్పుడు ఆయిల్లో మినప్పప్పు, శనగపప్పు వేసుకుని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. పప్పులన్నీ ఎర్రగా వేగాక ఇప్పుడు అందులో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని టమాటా ముక్కలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి.
చూసారు కదా, మొత్తం బాగా వేగిపోయాయి మెత్తగా. ఇప్పుడు వీటిని అన్నిటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకుని పక్కన చల్లార్చుకోవాలి. ఈ లోపల మనం పైన పోపు వేసుకుంటాం కదా, అది రెడీ చేసుకుందాం. అదే మూకుడులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కరివేపాకు వేసుకుని పోపు మొత్తం చిటపట్లాడాక స్టవ్ ఆపేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చట్నీ కోసం వేయించుకున్నది కొంచెం చల్లారాక అందులో పసుపు, ఉప్పు వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో 2 స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. షుగర్ కంపల్సరీ అండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. షుగర్ వేసుకొని మళ్ళీ మిక్సీ జార్ మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని మన కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి ఎంత థిక్నెస్ కావాలంటే అంత థిక్నెస్ అడ్జస్ట్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పోపు ఉంది కదా, ఆ పోపును కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. హోటల్ స్టైల్ అల్లం చట్నీ రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ఈ స్టైల్లో అల్లం చట్నీ ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం పెసరట్లు వేసుకుందాం. దానికోసం పెనంని శుభ్రంగా క్లీన్ చేసుకొని పెనం బాగా వేడెక్కాక అందులో పెసరట్లు పిండి వేసుకుని దోశలా వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక దాని మీద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. ఆయిల్ని మొత్తం వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. మీలో ఎవరైనా chiranjeevi చూపిస్తాడు కదా ఒక వీడియోలో, పెసరట్లు ఇలా ఎగరేస్తే మళ్ళీ రివర్స్ టర్న్ అయ్యి అదే పెనం మీద పడుతుంది, అలా ఎవరైనా ట్రై చేశారా? నేనైతే ట్రై చేశాను, నాకు రాలేదు. chiranjeevi మరి ఎలా చేశాడో ఏంటో, ఎంతైనా megastar కదా. సో ఇలా రెండు వైపులా కాల్చుకున్నాక పెసరట్టుని తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుని అల్లం చట్నీతో తినేయండి. చాలా సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను కొంచెం ఎక్స్ట్రాగా హోటల్స్లో మనకి రెస్టారెంట్స్లో ఎలా ఇస్తారో అలా ట్రై చేశాను. మొత్తం సేమ్ ఉంటుంది, జస్ట్ చట్నీని వాటిని ఇలా స్పూన్తో అంటారు స్టైల్ కోసం.
సో అదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.